ఎమోషన్స్తో నిండిపోయిన మనసు, ఎవరిని నమ్మాలో నమ్మకూడదో తెలియని పరిస్థితిలో నిఖిల్ అయితే చాలా ఎమోషనల్గా కనిపిస్తూ ఉన్నాడు. ఆల్రెడీ ఒక రెడ్ ఎగ్ని సోనియాకి అందించడం, ఇక నైనికని నామినేషన్ నుండి సేవ్ చేయడం, అలా చేసినందువల్ల పృథ్వీ అయితే నిఖిల్ పైన చాలా కోపంగా కనిపిస్తున్నాడు. అంటే ఏంటి, నేను టాస్క్లో పార్టిసిపేట్ చేయకూడదు అనా, నేను చెఫ్ కాకూడదు అనా, నన్ను మాత్రం సేవ్ చేయలేదు, అట్లీస్ట్ ఎగ్ కూడా ఇవ్వలేదు అంటూ పృథ్వీ నిఖిల్ పైన కోపంగా కనిపించాడు. ఇక ఈ విషయాన్ని తెలుసుకున్న నిఖిల్ అయితే ఏమనాలో అర్థం కాలేదు. ఇక విష్ణుప్రియ దగ్గరికి వచ్చి, నిన్ను ఎప్పుడైనా నేను తిడతానా, తిట్టానా పోనీ చెప్పు, నీతో నేను ఎప్పుడైనా మాట్లాడాలని చూస్తూ ఉంటాను, నిన్ను అంత ఫ్రెండ్లీగా అంటానంటే మన ఇద్దరి మధ్యన ఉన్న క్లోజ్నెస్సే అంటూ విష్ణుకి అంటే, అవునా, నువ్వు అనిన మాటలు నేను ఇప్పుడు నీకు గుర్తు చేయాలనుకోవడం లేదు, సరే ఆ రూమ్లో నీ ఫ్రెండ్ ఉంది, వెళ్ళిపోతావా అక్కడికి అంటూ విష్ణు కూడా తనతో ఫ్లర్ట్ చేస్తూ కనిపించేసింది. అయితే నిఖిల్ ఇక్కడ ఒకవైపు సోనియా మాత్రమే హౌస్లో తన ఫ్రెండ్ అంటూ సోనియా సైడ్ మాత్రమే నిఖిల్ ఉంటున్నాడు అంటూ హౌస్ మేట్స్ అందరూ అభిప్రాయపడుతున్నారని తెలుసుకున్నాడు. మరోవైపు సోనియా మాత్రం ఛాన్స్ దొరికితే ఆటలో మాత్రమే ఉపయోగించుకుందాం అంటూ నిఖిల్ని చూస్తున్నట్లు కనిపిస్తూ ఉంటుంది. ఇక నిఖిల్ అయితే హౌస్లో చాలా ఒంటరిగా ఫీల్ అవుతూ కనిపిస్తున్నాడు. అలానే సోనియా అంటూ ఉంటుంది, నిఖిల్ చాలా సెంటిమెంటల్గా ఉంటాడు, వాడితో మనం ఏం పెట్టుకున్నా మనకి ఎటువైపు ఏం జరుగుతుందో తెలియదు, కాబట్టి వాడు ఒక ఎమోషనల్ ఫూల్ అని పక్కన పెట్టేయాలి అంటూ నిఖిల్ అయితే నిఖిల్ కోసం పృథ్వీకి చెప్తూ ఉంటుంది. అయితే ఇప్పుడు నిఖిల్ కూడా చాలా బాధపడుతూ ఉంటాడు. అయితే తను నైనిక కోసం ఆలోచిస్తున్నట్లు కనిపిస్తూ ఉంటుంది.